హాయ్, హలో, నమస్తే. నేను మీ గురుచంద్ర, ఫిలిం మేకర్. నేను త్వరలో చేయబోయే మన సినిమాకు సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు అందిస్తానని చెప్పాను కదా. దాంట్లో భాగమే ఎవరైనా ఎక్కడ అవకాశం లేనటువంటి కళాకారులు ఎవరైనా ఉంటే వాళ్ళు మనల్ని అప్రోచ్ అయితే మనకు తోచినంతలో అవకాశం ఇస్తానని చెప్పాను. దానికి మంచి స్పందనే వచ్చింది. ఇప్పటివరకు అయితే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి అప్రోచ్ అయ్యారు, ఇది అసిస్టెంట్ డైరెక్టర్గా చేద్దామని. తర్వాత నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి అడుగుతున్నారు నన్ను. సరే, నేను వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నాను, ఇంకా ఫైనల్ చేయలేదు. ఇంకా మన సినిమా సెట్ మీదకి వెళ్ళడానికి కొంత టైం ఉంది కాబట్టి చెప్తానని చెప్పాను. అయితే నేను కొత్తగా వచ్చే ఇండస్ట్రీకి వచ్చే యువతి యువకులకు ఒక చిన్న సందేశం ఇద్దాం అనుకుంటున్నా. ఏంటి ఆ సందేశం అంటే, ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే నేను గుర్తు చేస్తున్నా అంతే. దర్శకులు అవ్వాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని బాగా అబ్జర్వ్ చేయాలి. అలాగే పుస్తకాలు కూడా విపరీతంగా చదవాలి. మన లైఫ్లో కూడా జరుగుతున్నటువంటి ప్రతి అనుభవాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు కూడా మనకు సినిమా కథలుగా పనికొచ్చే అవకాశాలు ఉంటాయి. ఇట్లా ప్రతి దాని మీద మీరు ఒక అవగాహనకు వస్తే పెంచుకుంటే, సారీ, ఒక అవగాహన పెంచుకుంటే మీలో ఒక 50% దర్శకుడు తయారైనట్టు. ఇంకా మిగతాది అంటారా, మీరు కథలు రాసుకోవడం మొదలు పెట్టాలి. ఒక కథని ఎలా రాసుకోవాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, దాన్ని ఎక్కడ ముగింపు ఇవ్వాలి, ఎక్కడ టర్నింగ్ ఇవ్వాలి, ఇలాంటి విషయాల పట్ల మీకు మెల్లమెల్లగా కొంత అవగాహన వస్తుందన్నమాట. అందుకు మీరు ఫస్ట్గా నేను చెప్పినటువంటి వాటిని మీరు ఫాలో అయితే దాదాపు సగం పని అయిపోయినట్టే, మీరు దర్శకుడిగా అయిపోయినట్టే. అలాగే ఇంకా చాలామంది ఏం చేస్తారంటే, ఒక సినిమా మొదలు పెట్టినప్పుడు స్క్రిప్ట్ వర్క్ కంటే ఎక్కువగా ఇప్పుడున్నటువంటి జనరేషన్ టెక్నాలజీ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అంటే ఏ కెమెరా వాడితే బాగుంటుంది, ఏ లెన్స్ వాడితే బాగుంటుంది, దీని డిఐ ఏ కలర్లో చేపిస్తే బాగుంటుంది, దీన్ని టెక్నికల్గా నాలెడ్జ్ పెంచుకుంటున్నారే తప్ప థియరీ అనే వర్కులో కొంత వెనకబడిపోతున్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి యువత సినిమా ఇండస్ట్రీకి ఏదైతే గోల్స్ పెట్టుకొని వస్తున్నారో వాళ్ళు వెనకబడిపోతున్నారు. వెనకబడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక కథని రాసుకోవడంలో ఫెయిల్ అయిపోతున్నారు. ఒక సినిమా కథని అందంగా రాసుకోవడంలో ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే వాళ్ళకి పుస్తకాలు చదివే అవగాహన ఉండదు, ఈ సమాజాన్ని పరిశీలించే అవగాహన ఉండదు, తర్వాత తన లైఫ్లో జరుగుతున్నటువంటి ఒక అనుభవాల దృష్ట్యా ఆ ఎరక కూడా ఉండదు అనమాట. ఎందుకు ఇప్పుడు ఈ కథలు రాసుకోవాలంటే కూడా వాళ్ళకి అంత ఓపిక ఉండట్లే. వాళ్ళకి వచ్చిన ఐడియాని ఎవరికో పక్కలకు చెప్పి రాయించుకోవడము, పని అయిపోగొట్టడం. దీనివల్ల ఏమవుతుందంటే టోటల్గా సినిమా కంప్లీట్ అయిన తర్వాత చూసుకుంటే ఒక 50% ఆ కథలో ఉన్న డెప్త్నెస్ అనేది మిస్ అయిపోతుంది. ఆ డెప్త్నెస్ అనేది మిస్ అయిపోతుంది. అలా మిస్ అయిపోకుండా ఉండాలంటే మీరు స్వయంగా పుస్తకాలు చదవాలి, మీరు స్వయంగా ఈ సమాజాన్ని చదవాలి, మీరు స్వయంగా కథలు రాసుకోవాలి. మీకు అవకాశం వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా పుస్తకాలు చదువుతూ ఏదో ఒక కథను రాస్తూ దానిపైన అవగాహన పెంచుకోవాలి. అప్పుడు మీరు ఫస్ట్ మీలో ఒక గొప్ప రచయితగా పుట్టుకొస్తాడు. ఆ తర్వాత మీలో ఉన్న దర్శకుడు ఎలాగో బయటకు వస్తాడు. కాబట్టి ముందుగా నేను చెప్పిన ఈ యొక్క చిన్న చిన్న ఈ సలహాలు పాటించండి. మీరు సినిమా ఇండస్ట్రీలో గొప్ప దర్శకులుగా అవుతారని నేను ఆశిస్తున్నాను. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అంటే ఇప్పుడు వస్తున్న తరం, నేను ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏం చెప్పట్లేదు, ఇప్పుడు వస్తున్న తరానికి మాత్రమే నేను ఇచ్చే చిన్న సందేశం. కాబట్టి నేను చెప్పిన వాటిని మీరు ఫాలో అవ్వండి, కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. ఇకపోతే మన సినిమాకి సంబంధించి అప్డేట్ ఏంటంటే, నేను కూడా ప్రజెంట్ ఒక స్టోరీని ఎలా డెవలప్ చేసుకోవాలి, దీన్ని ఎక్కడ ముగింపు ఇవ్వాలి, ఎక్కడ దీంట్లో టర్నింగ్ పాయింట్ పెట్టాలి అన్నటువంటి వాటిని బేస్ చేసుకొని నేను కూడా ఇప్పుడు ఒక కథను స్క్రిప్ట్ రాయడం జరుగుతుంది. దాదాపు ఆ స్క్రిప్ట్ కూడా 50% పూర్తి అవ్వచ్చింది. ఇక మిగతా 50% అతి త్వరలో అది కూడా కంప్లీట్ కాబోతుంది. రెండోది ఏంటంటే ఇది ఒక మంచి ప్రేమ కథనే, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఒక మంచి ప్రేమ కథ. ఇదివరకు వచ్చినాయంటే కొంతవరకు రాలేదని చెప్పాలి. కొంచెం ఇది నేను ఈ సమాజంలో ఎక్కడో ఒక చోట జరిగింటే అది నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు. ఒక పేపర్లో చదివిన ఒక చిన్న సంఘటన తీసుకొని నేను దీన్ని కథగా రాయడం జరిగిందని, అది నేను స్క్రీన్ మీద ప్రదర్శించాలని నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. ఎందుకంటే కొంచెం రియాలిటీగా ఉంటుంది కాబట్టి. అదే కథని ఇప్పుడు నేను డెవలప్ చేస్తున్నాను. దానికి ఒక మంచి స్క్రీన్ ప్లే రాస్తున్నా, మంచి డైలాగ్స్ రాస్తున్నా, దానికి తగ్గట్టు వన్ లైన్ ఆర్డర్ కూడా బాగా కుదిరింది. అలాగే మంచి షాట్ డివిజన్ కూడా బాగా సెట్ అయిపోయింది. ఇప్పటి వరకు నేను కంప్లీట్ చేసిన కథకి ఇవన్నీ ఆల్రెడీ నేను రాసేస్తున్నాను. ఇక మిగతా 50% అతి త్వరలో మీకు మరొక వీడియోలో నేను ఈ అప్డేట్ మీకు అందిస్తాను. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఎందుకంటే మన సినిమాకు సంబంధించిన ప్రతి అప్డేట్ స్క్రిప్ట్ దశ నుంచే మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఒక ఈ చిన్న యొక్క ప్రయత్నం చేస్తున్నా. అంటే సినిమాతో నా జర్నీ, మీతో నా పరిచయం అనే ఒక ఈ కాన్సెప్ట్ ద్వారా నేను మన సినిమాని మీ అందరికీ ఫస్ట్ నుంచే పరిచయం చేద్దామన్న ఒక ఉద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం మొదలు పెడుతున్నాను. అలాగే ఏదన్నా నేను మాట్లాడే దాంట్లో ఏదన్నా చిన్న చిన్న ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు క్షమించేయండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను కూడా ఫస్ట్ టైం అలవాటు పడుతున్నా మాట్లాడడానికి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకున్నది. Thank you, bye.